అరుణాచల, రమణాశ్రమంలో ఓ భక్తుడు రమణులని ఆత్మను ఏ విధముగా చేరుకోగలం అని అడిగారు కదా అరుణాచల.
ఉమ్.
మన రమణులు తండ్రి ఏం చెప్పారు?
చేరుకోవలసింది అంటే ఇప్పుడు ఇక్కడ లేదనేగా అర్థం. అది కాదు, అది ఎప్పుడూ ఉన్నదే, అదిగా ఉన్నదే. కాబట్టి దాన్ని చేరుకోవాలి అనుకుంటే ఎక్కడో ఉన్నట్టు. అప్పుడేంటి, ఉన్నదంటే పోయేది, లేనిది అంటే కానిది. ఎప్పుడూ అదిగా ఉన్నది, చేరుకోవలసింది అనేది కాదు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే నీ ఆనంద స్వరూపమైన నీ ఆత్మని నువ్వు మరచిపోవటమే. మర్చిపోవటం అంటే ఇతర విషయాలలో, ప్రాపంచికమైన విషయాలలో ఎక్కువ విషయాలను తెలుసుకోవటం, జ్ఞానం అనుకుంటూ విజ్ఞానం అనుకుంటూ వాటిల్లోకి వెళ్ళిపోవటం, వాటన్నింటి వల్ల విపరీతమైన జ్ఞానం కలగటమే అజ్ఞానం అన్నారు మన తండ్రి రమణులమ్మ. విపరీతమైన జ్ఞానమే అజ్ఞానం అంట. ఏ రకంగా నిన్ను నువ్వు తెలుసుకోలేకపోయిన స్థితి, నిన్ను నువ్వు మర్చిపోతున్నావు, దానికి కారణం ఈ విపరీతమైన విజ్ఞానమే. అసలు జ్ఞానం ఏంటి? నిన్ను నువ్వు తెలుసుకోవడం. అదే మన రమణులు చెప్తారు. అయితే ఇక్కడ శాస్త్రాలు చదివి వెళ్ళేది కూడా తప్పు పట్టడానికి కాదు, కానీ రమణులు ఏమంటారంటే ఒక శాస్త్ర పాండిత్యం తెలుసుకోవడం వరకే, ఆచరణ అనేది ప్రధానం. కనుక ఇక్కడ శాస్త్రాలు తెలిసిన వ్యక్తి గురించి, తెలియని వ్యక్తి గురించి అంటే తర్కశాస్త్రంలో పండితుడు అన్నమాట ఆయన. ఆయన ఒకరోజు చిన్న పిట్టకథలాగా చెప్పారు మనకి. ఒకరోజు నారదుల వారు భూలోకానికి వచ్చారు. అటుగా వెళతా ఉంటే ఒక పెద్ద చెట్టు కింద తర్కశాస్త్రంలో ప్రావీణ్యం కలిగి ఇతర ఎన్నో శాస్త్రాల్లో ప్రావీణ్యం ఉన్న వ్యక్తి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు నారదుల వారు వచ్చేపాటికి వారిని చూసి లేచి, ప్రణామములు నారద మహర్షి, ప్రణామములు, మీరు వైకుంఠం వెళతారు కదా, తండ్రి విష్ణుమూర్తి గారిని అడిగి నాకు ముక్తిని మోక్షాన్ని ఎప్పుడు ఇస్తారో కొంచెం కనుక్కొని చెబుదురు అని రిక్వెస్ట్ చేశాడు. ఓ అదెంత భాగ్యం, తప్పనిసరిగా అన్నారు నారదులు. నమస్కరించారు. వారు అటు వెళ్ళారు. ఈయన తపస్సులో మునిగిపోయారు. అయితే కాస్త కొంత ఎదరికెళ్ళేపాటికి కట్టెలు కొట్టుకునే గిరిజనుడు కట్టెలు కొట్టుకుంటూ ఉన్నాడు అక్కడ. ఆయన నారదుల వారిని చూసి, అయ్యా నారదులోరు నమస్కారం అండి, అయ్యా తండ్రి విష్ణుమూర్తి గారు వైకుంఠంలో ఉంటారంటారు కదండి, మరి ఆయన నాకు ముక్తి ఏదో అంటారు కదా, మోక్షం ఏదో, అది ఎప్పుడు ఇస్తారో కొంచెం కనుక్కొని చెబుతారయ్యా అని అడుగుతాడు. అలాగే లేవయ్యా అంటారు, దండాలయ్యా అని చెప్పి అతని పనిలో అతను పడిపోయాడు. కొంతకాలం పోయిన తర్వాత నారదులు మళ్ళీ వచ్చారు. వీళ్ళిద్దరు ఆయా పనుల్లోనే ఉన్నారు. అప్పుడు ఈ తర్కశాస్త్ర పండితుడు ఉన్నాడే, మొదటగా ఆయన కలిశాడు. ప్రణామములు నారద మహర్షి, ఏమన్నారు విష్ణుమూర్తి అని అడిగారు. నాకు ముక్తి మోక్షం ఎప్పుడు ఇస్తా అన్నారని అడిగారు. అడిగితే అది చాలా శ్రద్ధగా వినాలండి మీరు. సూది బెజ్జంలో నుంచి ఏనుగు వెళ్ళినప్పుడు నీకు ఇస్తానన్నారు, అప్పుడు నీకు వస్తుందట అని చెప్పారు మన విష్ణుమూర్తి గారు అని చెప్పారు. నారద స్వామి, నన్ను మీరు హేళన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సూది బెజ్జంలోంచి ఏనుగు ఎలా వెళుతుందండి? అసలే మీరు కలహ భోజనులు కదా, అసలు వెళ్ళే అవకాశం ఉందా? మీరేదో పెట్టడానికి చెబుతున్నారు కానీ ఇది నా విష్ణుమూర్తి చెప్పిన సమాధానం కాదని నా భావన. కాబట్టి నిజం చెప్పండి స్వామి, నన్ను తరింపజేయండి అన్నారు. కాదు స్వామి, విష్ణుమూర్తి చెప్పింది అక్షరాలా మీకు చెప్పా. సూది బెజ్జంలోంచి ఏనుగు వెళ్ళినప్పుడు నీకు ముక్తి మోక్షం అని చెప్పారు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, నేను ఏం చేసేది దానికి అన్నారు ఆయన. సరే కాస్త ఎదరికి వెళ్ళిపోయారు. ఈయనకి ఎంతసేపు ఎలా వెళుతుంది సూది బెజ్జం ఏంటి, ఏనుగేంటి, వీటికి పొంతన కుదురుతుందా? మరి తర్కశాస్త్రంలో విషయం ఉన్నవాడు కదా, అదన్నమాట. తర్వాత ఎదరికి వెళ్ళేపాటి కట్టెలు కొట్టుకుని గిరిజనుడు యథాప్రకారంగా అడిగాడు. అడిగితే ఆయనకి ఇదే సమాధానం చెప్పారు. ఏమని? సూది బెజ్జంలోంచి ఏనుగు వెళ్ళినప్పుడు నీకు ముక్తి మోక్షం అని. అనగానే ఆ గిరిజనుడు కట్టెలు కొట్టుకుని ఆయన, ఆహాహాహా, ఇంత బ్రహ్మాండాన్ని సృష్టించిన నా తండ్రి సూది బెజ్జం నుంచి ఏనుగును పంపించడం ఆయనకు ఒక లెక్క అని నమ్మాడు. ఆ దెబ్బతో ఆ మాట అన్నాడో లేదో ప్రాణాలు అట్టే పోయినాయి పైకి, కట్టె మిగిలింది కింద. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది?
నమ్మకం,
నమ్మకం, శాస్త్ర పాండిత్యం, ఇవన్నీ తెలుసుకోవటం. ఈ రకంగా ఇతరమైన విజ్ఞానపు విషయాలు భౌతికమైన వాటికి తప్పితే ఆధ్యాత్మిక విషయానికి వస్తే నిన్ను నువ్వు తెలుసుకునుటే ప్రధానం, అదిగానే ఉంటుంది, అది తెలుసుకో ముందు అని నమ్ము అని మన తండ్రి రమణులు చెప్పారమ్మా. అరుణాచల, అర్థమైందా నీకు? మరి ఏం చెప్తావు నువ్వు చెప్పు.
నమ్మకమే ప్రధానం.
అంటే ఆచరణ, నమ్మకం. బ్రహ్మాండాన్ని సృష్టించిన ఆయనకి ఇదొక లెక్క అనుకోవటం మరి ఆయనకేమీ తెలియదు కనుక అది జ్ఞానము, విజ్ఞానము, నమ్మకం వీటికి సంబంధించి ఇంత చక్కగా మన తండ్రి చెప్పారు. మరి మనం ఏం ఆచరించుకోవాలి అరుణాచల?
నమ్మకం, ఆచరణ
ఆచరణ
చేయాలి.
అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
భగవాన్ శ్రీ రమణ మహర్షి నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.